హైదరాబాద్ మహేశ్వరం నాగారంలోని భూదాన్ భూములపై పిటిషన్ దాఖలు చేసిన రాములును ఎందుకు బెదిరిస్తున్నారంటూ కానిస్టేబుల్పై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. రాములకు ఎందుకు ఫోన్ చేయాల్సి వచ్చిందని ప్రశ్నించింది. ఫోన్ చేయమని ఎవరు చెప్పారని నిలదీసింది. సరైన సమాధానం చెప్పకపోతే సస్పెండ్ చేయాలని ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేయాల్సి ఉంటుందని హెచ్చరించింది. స్టేషన్ అధికారి వెంకటేశ్వర్లు ఆదేశాల మేరకు రాములకు ఫోన్ చేశానని కానిస్టేబుల్ చెప్పారు. దీంతో అక్కడే ఉన్న స్టేషన్ అధికారి వెంకటేశ్వర్లను హైకోర్టు ప్రశ్నించింది. విలేజ్ హిస్టరీ రికార్డులో వివరాల కోసమే రాములకు ఫోన్ చేశామని స్టేషన్ అధికారి వెంకటేశ్వర్లు కోర్టుకు తెలిపారు. పిటిషన్ విత్డ్రా చేసుకోమని బెదిరిస్తున్నారని రాములు పిటిషన్ దాఖలు చేశారని స్టేషన్ అధికారిని హైకోర్టు ప్రశ్నించింది. ఇలాంటి ఫిర్యాదులు మరోసారి రావద్దని స్టేషన్ అధికారి వెంకటేశ్వర్లు కానిస్టేబుల్ను హైకోర్టు హెచ్చరించింది. మహేశ్వరం మండలం నాగారంలోని సర్వే నెంబరు నూట తొంభై నాలుగులో పది ఎకరాల భూమి ఉందని, ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా భూభారతిలో పేర్లు మార్చారని రాములు పిటిషన్ దాఖలు చేశారు. ఆ భూమిని ఐఏఎస్, ఐపీఎస్లు కొనుగోలు చేశారని రాములు పిటిషన్లో పేర్కొన్నారు. ఈ భూముల వ్యవహారంపై విచారణ కమిషన్ వేసేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలంటూ రాములు కోరారు. ఈ పిటిషన్పై వాదనలు ముగించడంతో హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. పిటిషన్ను విత్డ్రా చేసుకోవాలంటూ పోలీసులు బెదిరిస్తున్నారని రాములు దాఖలు చేసిన మరో పిటిషన్పై విచారణ చేపట్టిన high court Maheshwaram police station C I Venkateswarlu కానిస్టేబుల్ను హెచ్చరిస్తూ విచారణ ముగించింది.